దేశంలో రాజధాని మునిగిపోయిన రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్. సో నేను ఇందాక చెప్పాను కదా, 3 ఏళ్ల క్రితం హైదరాబాద్ ఏమైందో, అంతకుముందు చెన్నై ఏమైంది, ఫ్లైట్లు కొట్టుకుపోయినాయండి వాటర్ వచ్చి ఎయిర్పోర్ట్లో, ముంబై ఎయిర్పోర్ట్లో ఫ్లైట్లు కొట్టుకుపోయినాయి నీళ్లలో,
ముంబై ఎయిర్పోర్ట్, ఢిల్లీ నగరం,
దేశాలు దేశాలు కొట్టుకుపోయినాయి. న్యూయార్క్ నగరం అతలాకుతలం అయిపోయింది ఒబామా రెండోసారి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు.
దుబాయ్లో కూడా జరిగింది.
అయితే మరి నిజంగా అమరావతి అలా అయిందా? ఇవాళ వెళ్ళి చూస్తే అమరావతి ఎలా ఉంది?
అమరావతి అందాలు చూడయో సుడు సుడు అమరావతి,
చూడకళ్ళు దాలవు అమరేంద్రపురి నగరము.
సుడు సుడు అమరావతి అందాలు చూడయో సుడు సుడు అమరావతి.
తీసేరా, తీసేయి.
ఇప్పటికిప్పుడు వెళ్ళి చూడండి, ఎవరైనా వేయండి ఫోటోలు వేయండి, లేటెస్ట్ ఫోటోలు అవి, అవి ఇప్పుడున్న ఫోటోలు అవి. అమరావతిలో ఈ ఇందాక గంట క్రితం తీసిన ఫోటోలు అవి, పొద్దు ఊగుతుండగా తీసిన ఫోటోలు అవి. అది మునిగిపోయిన రాజధాని, మన కుల రాజధాని.
Burst.